రాజంపేట లోక్‌సభ ఎన్నిక ఆసక్తి రేపుతోంది. అధికార పార్టీ తరపున సిట్టింగ్ ఎంపీ పెద్దిరెడ్డి మిథున్‌రెడ్డి బరిలో ఉండగా, కూటమి తరపున మాజీ సీఎం కిరణ్ కుమార్ రెడ్డి పోటీలో నిలిచారు. హ్యాట్రిక్ కొట్టేందుకు మిథున్‌రెడ్డి ఎదురుచూస్తుండగా, పదేళ్ల సుదీర్ఘ విరామం తర్వాత ప్రత్యక్ష రాజకీయాల్లోకి వచ్చిన కిరణ్ కుమార్ రెడ్డి ఖచ్చితంగా గెలవాలన్న పట్టుదలతో ఉన్నారు. విజయం కోసం వైకాపా నేతలు సర్వశక్తులు ఒడ్డుతుంటే రాజకీయ అనుభవాన్ని రంగరించి గెలుపు రేసులో కిరణ్ కుమార్ రెడ్డి ముందుకు సాగుతున్నారు. రాజకీయాలతో పాటు వ్యక్తిగతంగా పెద్దిరెడ్డి, నల్లారి కుటుంబాల మధ్య ఉన్న వైరం ఈసారి ఎన్నికలను మరింత వేడెక్కిస్తున్నాయి.
చిత్తూరు జిల్లాలో 1, అన్నమయ్య జిల్లాలో 6 శాసనసభ స్థానాలతో ఏర్పాటైన రాజంపేట లోక్‌సభ స్థానాన్ని దక్కించుకోవడానికి అధికార, ప్రతిపక్ష పార్టీలు నువ్వా నేనా అన్నట్లు తలపడుతున్నాయి. 1957లో ఏర్పాటైన రాజంపేట లోక్‌సభ నియోజకవర్గ పరిధిలో చిత్తూరు జిల్లాలోని పుంగనూరుతో పాటు అన్నమయ్య జిల్లాలోని పీలేరు, మదనపల్లె, తంబళ్లపల్లె, రాయచోటి, రైల్వే కోడూరు, రాజంపేట అసెంబ్లీ నియోజకవర్గాలు ఉన్నాయి. రాజంపేట లోక్‌సభ పరిధిలో మొత్తం 16,40,611 మంది ఓటర్లు ఉన్నారు. పురుషులు 8,05,969, మహిళలు 8,22,498 మంది ఉన్నారు. నియోజకవర్గం ఏర్పాటైనప్పటి నుంచి 3 సార్లు ఉప ఎన్నికలు, 13 సార్లు సాధారణ ఎన్నికలు జరిగాయి. ఉప ఎన్నికలతో పాటు సాధారణ ఎన్నికల్లో 11 సార్లు కాంగ్రెస్ గెలుపొందింది. తెదేపా, వైకాపా 2 సార్లు విజయం సాధించాయి. ఈ సార్వత్రిక ఎన్నికల్లో వైకాపా నుంచి సిట్టింగ్ ఎంపీ పెద్దిరెడ్డి మిథున్‌రెడ్డి, భాజపా అభ్యర్థిగా మాజీ ముఖ్యమంత్రి నల్లారి కిరణ్కుమార్ రెడ్డి బరిలో దిగారు. కాంగ్రెస్ నుంచి గుంటూరు జిల్లా తెనాలికి చెందిన ఎస్కే బాషీద్ పోటీ చేస్తున్నారు. కాంగ్రెస్తో పాటు స్వతంత్రులు, ఇతర పార్టీల అభ్యర్థులు బరిలో ఉన్నా ప్రధానంగా వైకాపా, ఎన్డీఏ కూటమి మధ్యే పోరు సాగుతోంది. భిన్న సామాజిక వర్గాల ఓట్ల కలబోతగా ఉన్న రాజంపేట స్థానంలో గత ఎన్నికల్లో వైకాపా 7 నియోజకవర్గాలను క్లీన్ స్వీప్ చేయగా ప్రస్తుత పరిస్థితులు ఆ పార్టీకి పూర్తిగా భిన్నంగా ఉన్నాయి. కాంగ్రెస్ నుంచి ముస్లిం మైనారిటీ అభ్యర్థి పోటీ, కూటమి, వైకాపా అభ్యర్థులుగా రెడ్డి సామాజిక వర్గాలకు చెందిన వారు తలపడుతుండటంతో సమీకరణాలు పూర్తిగా మారిపోయాయి. గత ఎన్నికల్లో జనసేన ఒంటరిగా పోటీ చేయడంతో బలిజ సామాజిక ఓట్లు చీలిపోయాయి. ఈ ఎన్నికల్లో తెదేపా, జనసేన, భాజపా కూటమిగా బరిలో ఉండటంతో బలిజ, రెడ్డి సామాజిక వర్గ ఓట్లు గంపగుత్తగా కూటమి అభ్యర్థికి పడే అవకాశం ఉంది. 5 ఏళ్ల కాలంలో బటన్ నొక్కుడు తప్ప ఎలాంటి అభివృద్ధి లేకపోవడంతో వైకాపాపై ఉన్న వ్యతిరేకత తమకు కలిసొస్తుందని భాజపా నుంచి బరిలో దిగిన కిరణ్ కుమార్ రెడ్డి ధీమా వ్యక్తం చేస్తున్నారు.
గత 5 సంవత్సరాల నుంచి ఆంధ్రప్రదేశ్ ని పూర్తిగా ఆర్థికంగా నాశనం చేసే ప్రతి మాసము ఆర్బీఐ నుంచి కానీ కేంద్రం నుంచి కానీ డబ్బు తీసుకోకుండానే జీతాలు ఇచ్చే పరిస్థితి ఈ రాష్ట్రంలో లేని పరిస్థితి కలిగించేశారు. డబ్బు సంపాదనే, రాజకీయాన్ని డబ్బు సంపాదన కోసమే ఆయన పూర్తిగా వినియోగించుకున్న వ్యక్తి.
పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారు, మిథున్ రెడ్డి గారు లేక ద్వారకనాథ్ రెడ్డి గారు ప్రభుత్వాన్ని ఎట్లా కొల్లగొట్టాలి, మ్యానిపులేట్ ఎట్లా చేయాలి, బిల్లులు ప్రజలకు సంబంధించిన అంశాలు కూడా పాలు, మామిడి పండ్లు ఈ రేట్లు కూడా రైతులకు అన్యాయం చేసే విధంగా చేస్తా వచ్చారు. ఒక పక్క ప్రభుత్వంలో క్రియాశీలకంగా ఉంటూ ఇసుక కానీ, గనులు కానీ, లేక భూ కబ్జాలు కానీ ఇవి ఒక పక్క దందాలు చేసుకుంటా పోయారు.
ఉమ్మడి చిత్తూరు జిల్లాలోని 4 స్థానాల్లో తన తండ్రికి రాజకీయంగా ఉన్న పట్టుతో పాటు జగన్ సంక్షేమ పథకాలతో మూడోసారి విజయం సాధించగలనని మిథున్ రెడ్డి ధీమా వ్యక్తం చేస్తున్నప్పటికీ పరిస్థితులు సహకరించేలా కనిపించడం లేదు. 10 ఏళ్లుగా ఎంపీగా రాజంపేట పరిధిలో మిథున్ రెడ్డి చేసిన అభివృద్ధి ఏమీ లేదన్న అభిప్రాయం ప్రజల్లో బలంగా ఉంది. జిల్లా కేంద్రంగా రాజంపేట చేయాలన్న ప్రజల ఆకాంక్షకు భిన్నంగా రాయచోటిని కేంద్రంగా చేయడంలో మిథున్ రెడ్డి కీలకంగా వ్యవహరించారన్న భావన ప్రజల్లో ఉంది. మరోవైపు గత ఎన్నికల్లో భారీ మెజారిటీ కట్టబెట్టిన రాయచోటి, రాజంపేట నియోజకవర్గాల్లో ఎదురుగాలి వీస్తోంది. రాయచోటి మాజీ శాసనసభ్యుడు ద్వారకానాథరెడ్డి వైకాపాను వీడి తెదేపాలో చేరడం కూటమికి లాభం చేకూరుస్తుంది. రాజంపేట టికెట్ ఆశించి భంగపడిన మేడా మల్లికార్జున్ రెడ్డి ప్రచారానికి దూరంగా ఉన్నారు. ప్రచారానికి రావాల్సిందిగా రాజంపేట ఎమ్మెల్యే అభ్యర్థి ఆకేపాటి అమర్నాథ్ రెడ్డి, ఎంపీ మిథున్ రెడ్డి కోరినా వారికి భంగబాటు తప్పలేదు. రాజంపేట, నందలూరు, ఒంటిమిట్ట మండలాల్లో వైకాపా నేత మేడా మల్లికార్జున్ రెడ్డి వర్గం తెదేపాలో చేరింది. పుంగనూరు శాసనసభ పరిధిలో మంత్రి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి తీవ్ర వ్యతిరేకత ఎదుర్కొంటున్నారు. ఈ ప్రభావం రాజంపేట లోక్సభ స్థానంపై ప్రభావం చూపనుంది. గత ఎన్నికలతో పోలిస్తే 7 శాసనసభ స్థానాల్లో వైకాపా తీవ్ర ఇబ్బందికర పరిస్థితులు ఎదుర్కొంటోంది. మదనపల్లె శాసనసభ స్థానంలో తెదేపా నుంచి ముస్లిం మైనారిటీ నేత షాజహాన్ బాషా పోటీ చేస్తుండగా వైకాపా నుంచి ఎన్ అహ్మద్ బరిలో నిలిచారు. పీలేరు బరిలో తెలుగుదేశం నుంచి నల్లారి కిషోర్ కుమార్ రెడ్డి పోటీ చేస్తుండటంతో విజయావకాశాలు పెరిగాయి. వైకాపా నుంచి చింతల రామచంద్రారెడ్డి పోటీ చేస్తున్నారు. రెండుసార్లు చింతల రామచంద్రారెడ్డికి అవకాశం కల్పించినా ఎలాంటి అభివృద్ధి చేయలేదని అక్కడి ప్రజలు అభిప్రాయపడుతున్నారు. రాజంపేట అసెంబ్లీ సెగ్మెంట్లో బలిజ సామాజిక వర్గ ఓట్లు అధికంగా ఉండడంతో ఆ స్థానం నుంచి అదే సామాజిక వర్గానికి చెందిన సుగవాసి బాలసుబ్రహ్మణ్యం తెదేపా తరపున పోటీలో ఉండటంతో ఆయనకు గెలుపు అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. రాయచోటిలో వైకాపా తరపున శ్రీకాంత్ రెడ్డి, తెదేపా నుంచి మాజీ ఎమ్మెల్యే కుమారుడు రాంప్రసాద్ రెడ్డి పోటీ చేస్తున్నారు. గడిచిన 5 ఏళ్లలో శ్రీకాంత్ రెడ్డి భూకబ్జాలు, దందాలు, సెటిల్మెంట్లు తప్ప నియోజకవర్గ అభివృద్ధి పట్టించుకోలేదన్న విమర్శల నేపథ్యంలో గడ్డు పరిస్థితి ఎదుర్కొంటున్నారు. రైల్వే కోడూరు నియోజకవర్గం నుంచి 3 సార్లు ఎమ్మెల్యేగా గెలిచిన కోరుముట్ల శ్రీనివాసులు తిరుపతిలో నివాసముంటూ నియోజకవర్గ అభివృద్ధిని పట్టించుకోలేదన్న విమర్శలు ఉన్నాయి. పొత్తులో భాగంగా కోడూరు నుంచి జనసేన నేత అరవ శ్రీధర్ బరిలో నిలిచారు. తెలుగుదేశం జనసేనకు బలమైన కేడర్ ఉండటం శ్రీధర్ గెలుపునకు కలిసొచ్చే అంశం. తెలుగుదేశం నుంచి జయచంద్రారెడ్డి, వైకాపా నుంచి పెద్దిరెడ్డి ద్వారకానాథ్ రెడ్డి బరిలో నిలిచారు. పుంగనూరులో మంత్రి పెద్దిరెడ్డిపై తెదేపా నుంచి చల్లా రామచంద్రారెడ్డి పోటీ చేస్తున్నారు. నియోజకవర్గంలో పెద్దిరెడ్డి ఎదుర్కొంటున్న తీవ్ర వ్యతిరేకత తెదేపా అభ్యర్థికి కలిసొచ్చే అంశం. మైనారిటీ ఓట్లు, సంక్షేమ పథకాలపై వైకాపా ఆశలు పెంచుకోగా 5 ఏళ్ల జగన్ పాలనలో ప్రజా వ్యతిరేకత, 3 పార్టీల కలయికతో పెరిగిన బలం కూటమి గెలుపు అవకాశాలను పెంచుతున్నాయి.
ఏదైతే సూపర్ 6 పథకాలు ఉన్నాయో చంద్రబాబు నాయుడు గారు పెట్టారో, మహిళలకు గ్యాస్ కానీ, తర్వాత బస్ ప్రయాణం కానీ, రైతులకు ప్రతి పాసుబుక్ పైన 20,000 రూపాయలు కానీ, ఎంతమంది బిడ్డలు చదువుతా అంటే అంతమందికి 15,000 రూపాయలు లెక్కన అందరికీ. కాబట్టి ఇవన్నీ కూడా బీసీలకు అయితే పెన్షన్ 50 ఏళ్ళకే 4,000 రూపాయలు కానీ, ఇప్పుడు వస్తా ఉండే పెన్షన్ కూడా 3,000 4,000 చేసి నెక్స్ట్ మంత్ నుంచి ముఖ్యమంత్రి అయితే ఆయన ఇస్తాడు చంద్రబాబు నాయుడు గారు. అవన్నీ కూడా ప్రజలకు వివరించి ఈరోజు ఓట్లు అడుగుతున్నాం. ప్రజల్లో పెద్ద స్పందన ఉంది. ఖచ్చితంగా మంచి మెజార్టీతో తెలుగుదేశం పార్టీ రాష్ట్రంలో అధికారంలోకి వస్తుంది.
మదనపల్లి కాన్స్టిట్యున్సీ పరిస్థితి ఎలా ఉందంటే ఈ వైఎస్ఆర్సీపీ నాయకులతో విసిగిపోయారు. వీళ్ళ అరాచకం తాండవం ఆడుతా ఉంది. నమ్మించి గొంతు కోశారు. ఎక్కడ కూడా చెప్పింది ఏమి చేయలేదు. పట్టణ పరిస్థితి దయనీయంగా మారింది. భూ కబ్జాలు, ఇసుక మాఫియా, మద్యం మాఫియా, మైనింగ్ మాఫియా, కొన్ని లక్షల కోట్ల వనరులు నాశనం చేసేశారు. వీళ్ళు సమాజంలో ఎక్కడ కూడా కానీ ప్రజా జీవితంలో ఇటువంటి వాళ్ళు ఉంటే చెప్పుకోవడానికి సిగ్గుచేటు. ఈరోజు ఎక్కడ కూడా ప్రజలు ఈ వైసీపీ ప్రభుత్వం మాకు వద్దయా, ఈ ప్రభుత్వానికి ఇంటికి పంపించాలా, ఈ నాయకులు మన మధ్యలో ఇంకా పాలించకూడదు, వీళ్ళు కానీ ఉంటే రేపు మన ఆస్తులన్నీ సర్వనాశనం అయిపోతాయి, మన పిల్లల భవిష్యత్తు పోతాయి.
నా వైపు.
మదనపల్లిలో గంజాయి దొరుకుతా ఉందంటే జగన్మోహన్ రెడ్డి అనే మనిషి ఏం చేస్తున్నారు చెప్పండి? ఇతను ఏమన్నా ప్రజల కోసం పనిచేస్తున్నారా? ఎక్కడ పనిచేయలేదు. ఒక్కరోజు ఎక్కడైనా కానీ చీఫ్ సెక్రటరీతో డీజీపీ గారితో ఒక రివ్యూ చేశారా? చేయలేదు. ఖచ్చితంగా ఈసారి 15 సంవత్సరాల తర్వాత తెలుగుదేశం పార్టీ జెండా మదనపల్లిలో ఎగురబోతున్నది.